Praise the Lord. ఈరోజు వాక్యాంశము మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 5వ వచనం. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి గనుక అరణ్యంలో సంహరింపబడిరి. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? ప్రభు అయితే ఇక్కడ అలనాటి ఇశ్రాయేలీల గురించి కొరింథీ పత్రికలో ఈ వాక్య భాగం ద్వారా మాట్లాడుతున్నారు. అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ అలనాటి ఇశ్రాయేలీలు ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా లేరు, అందుకే అరణ్యంలో నశించారని చెప్తున్నారు. మరి ఈరోజు నూతన ఇశ్రాయేలీలు మనందరం కూడా మరి ఈరోజు మన పరిస్థితి ఏంటని ఎవరికాళ్ళు ఆలోచించుకోవాలి. మరి సహోదరి సహోదరుడా, నీ సంగతి ఏంటనేది ఒకసారి స్వపరిశీలన చేసుకో. నీవు చేస్తున్న పనులన్నీ కూడా నీ దేవునికి ఇష్టంగానే ఉన్నాయా? మరి దేవునికి ఇష్టంగానే నీవు బ్రతుకుతున్నావా? నీ జీవితం ప్రభుకి ఇష్టంగానే ఉందా? నీ ప్రవర్తన, మాట తీరు, ఆలోచన విధానం, నీ క్రియలు అన్నీ ప్రభుకి ఇష్టంగానే ఉన్నాయా? ఒకవేళ ఇష్టం లేని కార్యాలే నువ్వు చేసుకుంటూ అలనాటి ఇశ్రాయేలీల వలె మాటిమాటికి తప్పిపోతూ ఉన్నావా? ప్రభుకి ఇష్టం లేకుండా నీవు ఉన్నావా? ఒకసారి ఆలోచించు. మరి ఇప్పటికైనా నీ ఆత్మీయ జీవితాన్ని సరిచేసుకోవాల్సిన సమయం వచ్చింది. ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఈ వాక్య భాగం నిన్ను సమీపిస్తుందంటే ప్రభు నీతో మాట్లాడుతున్నారు. కాబట్టి ఆయన మాట్లాడుతున్న ఈ సమయంలో నీలో మార్పు తెచ్చుకోవాలి. ఎందుకంటే మార్పు లేకుండా ఉన్న అలనాటి ఇశ్రాయేలు అరణ్యంలో సంహరించబడిరి అని కూడా రాస్తుంది. కాబట్టి అటువంటి పరిస్థితి నీకు రాకూడదు అంటే ఈరోజు ఖచ్చితంగా మరి నీలో మార్పు అనేది ఖచ్చితంగా రావాలి. ప్రభు ఆ మార్పును కోరుకుంటూ ఉన్నాడు. ఇప్పటి వరకు నీ జీవితం ఎలా ఉన్నప్పటికీ కూడా ఇక మీదట ప్రభుకి ఇష్టంగా నీవు జీవించాలి. వాక్యానుసారమైన జీవితమే నిన్ను పరలోకానికి చేర్చగలుగుతుంది. అంతేకాదు ఎఫెసీ పత్రికలో చెప్తున్నారు కదా, ప్రభువుకి ప్రీతికరమైనదేదో మరి దాన్ని మరి మీరు పరిశీలించుకోండి అని కూడా అంటున్నాడు. ప్రభువుకి ప్రీతికరమైనదేదో దాన్ని పరీక్షించుకోండి, వెలుగు సంబంధుల వలె ఉండండి అని కూడా ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో అపొస్తలుడైన పౌలు మాట్లాడుతున్నారు. కాబట్టి ఏదేమైనా సరే నీ జీవితంలో నువ్వు ఏ పని చేసినా అది ప్రభుకి ఇష్టంగా ఉండాలి. ఒకసారి ఆలోచించు, నీ జీవితం ప్రభుకి ఇష్టంగా ఉందా లేదా? ఒకవేళ ఇష్టం లేనిది ఏదైనా నీలో జరుగుతుంటే ప్రభు బయలుపరుస్తాడు నీకు. ఖచ్చితంగా వాటిని వదిలి విడిచిపెట్టు. ప్రభుకి ఇష్టం లేని దాన్ని విడిచిపెట్టడానికి నువ్వు ఎంత మాత్రం వెనకాడకు. మరి అది నీకు ఇష్టమై ఉండొచ్చు, కానీ అది ప్రభుకి ఇష్టం లేకుండా ఉండొచ్చు, అదొక పాపమై ఉండొచ్చు. వెంటనే నువ్వు విడిచిపెట్టాలి. కాబట్టి మిత్రమా, ఇప్పటికైనా నీ జీవితం మార్చుకో, వెలుగు సంబంధం వలె నడుచుకో. ప్రభుకి ఇష్టం లేని కార్యాలు, ఆలోచనలు అన్నీ కూడా ఇప్పుడే విడిచిపెట్టు. ఇష్టమైన జీవితం జీవించు. వాక్యానుసారంగా జీవిస్తేనే ప్రభుకి ఇష్టము. కాబట్టి నీ వాక్యానుసారమైన జీవితాన్ని మరి నీ ప్రభుకి ఇష్టమైన జీవితం కాబట్టి ఆ విధంగా నువ్వు వాక్యానుసారంగా జీవించి ప్రభు రాజ్యానికి వారసుడిగా నువ్వు మారాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. మరి వింటున్న నీవు వాక్యాన్ని బట్టి సరిచేసుకోవాల్సిన అవసరం ఉంది కదా. వాక్యము నీ యొద్దకు వచ్చినప్పుడు సరిచేసుకోవాలి, కానీ వేరే ఏ విధముగాను కోపం అనేది నువ్వు తెచ్చుకోకుండా మరి దేవుడు నాతో మాట్లాడారు, నేను సరిచేసుకోవాలి, దిద్దుబాటు నాకు అసహ్యం కాదు అని నువ్వు ఆలోచించుకుని దాని ప్రకారం నన్ను నిన్ను సరిచేసుకో, దేవునికి ఇష్టంగా ఉండు, పరలోకం చేరుకో. ఆమేన్.